పంకజశంఖ పద్మనిధిభిः యుక్తాం సదా శక్తిభిः
సరసిజనయనే సరోజహస్తే ధవలతరాంకుశదంతమాల్యశోభే
భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం.
ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూ
శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం.
వాచం పద్మాలయాం పద్మాం శుచిం సాహం సదాం సుధాం.
ధన్యాం హిరణ్యమయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరిం.
అతి.
చేసినప్పుడు భారతీయుల యొక్క మేధా సంపత్తిని చూసి మనకి ఆశ్చర్యం. ఎంత మేధా సంపత్తి వీళ్లకు కనుక ఈ పూట కొన్ని కోట్ల నక్షత్రాలు కనిపిస్తాయి, కానీ ఉదయం ఉన్నంత వెలుతురు ఉంటుందా? ఉండదు. అన్ని నక్షత్రాలు ఉన్నా సూర్య భగవానుడితో సమానమైనటువంటిది కాదు ఆరోగ్యం. భాస్కరాధీనం, అది మానసిక ఆరోగ్యం కానీ శారీరక రోగ నిరోధక శక్తి పరిపాలించినప్పుడు ఆ విటమిన్ డి వైద్య శాస్త్రాన్ని కూడా వాడు పాడు చేసి వెళ్ళిపోయాడు ఇంగ్లీష్ వాడు. ఎందుకంటే విటమిన్ డి ఎండలో ఉంది, ఓకే, అది.
వాణిరణ్యగర్భాభ్య నమః, శ్రీపురందరాభ్య నమః, అరుంధతి వశిష్ఠాభ్య నమః, శ్రీ సీతారామాభ్య నమః, లక్ష్మీ గణాధిపతి దేవతే మంత్రేణ ధ్వజారోహణం కుర్యాత్. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం దేవ హవిషా విశ్వే దేవాః అయం బ్రహ్మణస్పతిః అయం మంగళం నిత్యం శ్రీరస్తో నిత్యమంగళాని భవంతు. సంతతకం శ్రీరస్తో సమస్త సన్మంగళాని భవంతు. నీరాజనం దర్శయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. పుష్పేన వాప్యమానమః
జై శ్రీ మహారాజుకి నమస్కారం.
జై హస్త ప్రక్షాళనం మంత్రపుష్పం.
ఏకదంతాయ సమర్పయామి.
మనకు తెలియదు కానీ ఈ సంవత్సరం మాత్రం ఖచ్చితంగా వసువు అని ఏదైతే ఈ నూతన సంవత్సరానికి పేరేదైతే విశ్వ వసువు అని ఉందో ఆ వసు అనేటటువంటి సంపద విశ్వమంతా కూడా అందరికీ ఎవరికి తగ్గట్టుగా ఎవరికి అవసరమైనంత వారందరికీ కూడా భగవంతుడు ఇచ్చి అందరికీ కూడా సంతృప్తి పరిచి ఈ సంవత్సరం నుంచి విశ్వానికే వస్తువుని తీసుకువచ్చి మళ్ళీ మనకు ఉన్నటువంటి ధర్మాన్ని, మళ్ళీ మనం ఏదైతే కోరుకుంటున్నామో ధర్మ స్థాపన అనేటటువంటి మార్గాన్ని అట్లా మనందరి చేత చేయిస్తూ, మనందరి చేత పాటింపజేస్తూ, ఇంకా మనందరం ఇదే మార్గంలో ఈ మార్గాన్ని మర్చిపోకుండా మా తాతల తరం, మా నాన్నగారి తరం వరకు మేము ఏ గుడికి పోయినా ఏ ప్రవచనాలు చెప్పినా ఎక్కడైనా చూస్తున్నాం. మరి మా తరం వరకు వచ్చేసరికి చాలా వందలో పది ఇరవై మందిని మాత్రమే చూస్తున్నాం.
పెరగాలి. దేశమంతా కూడా పాడి పంటలతోనే ఉండాలి. ఆయుర్వృద్ధిత ఉత్తమం. నాలుగు దశలుగా బతకాలి మనిషి. నాలుగు దశలు అంటే బాల్య దశ ఒకటి, కుమార దశ రెండు, యవ్వన దశ మూడు, వృద్ధాప్యం నాలుగు. ఎందుకంటే నాలుగు రకాల రుచులు చూడాలి. ఏ దశలో ఏమి అనుభవిస్తాము, చేతకావడం లేదు పోవాలి అనుకోవద్దు, ఇంకా నాలుగేళ్ళు ఉండాలనుకోవద్దు. ఆ ఉండడం పోవడం టైం టేబుల్ మన చేతిలో లేదు, అవసరం లేదు. అందుకే సప్త సమా సప్తయుక్త సమాహారం. పూర్వకాలంలో ఒక ఇంట్లో ఏడు తరాలు ఉండేవి. ఏడు తరాలు ఎందుకు ఉంటాయి, ఎట్లయితే ఉంటాయి అంటే సమయపాలన ఉన్నవాడి ఇంట్లో ఏడు తరాలు ఉంటాయి. అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల వయసులో వివాహం చేస్తే వాళ్ళ కొడుకు పుడితే వాళ్ళకు నలభై ఏళ్ళు వచ్చే వరకు ఇంకోడు పుడతాడు మనవడు, అరవై ఏళ్ళు వచ్చే వరకు ఇంకోడు పుడతాడు రెండో మనవడు, ఎనభై ఏళ్ళు వచ్చే వరకు ఇంకోడు పుడతాడు మూడో మనవడు. అంటే ముని మనవండి చూస్తారు. ఎప్పుడు చూస్తా అంటే ముప్పై ఐదు ఏళ్ళకు పెళ్లి చేసుకుంటే ముని మనవడు చూడరు, వయసులో చేసుకుంటారు. కనుక ఆయుర్వృద్ధిత ఆరోగ్యంతోనే ఉండాలి. శుభకరం పెంచి పోషిస్తే దివ్యమైనటువంటి యొక్క వాళ్ళ చెయ్యి శుభకరం అవుతుంది. అయ్యా, ఇది కాస్త ముట్టుకోండి మీ చేత. ఎన్నెన్నో కార్యక్రమాలు మీ చేతుల మీద జరిగాయి కనుక మీరు ముట్టుకుంటే మా కార్యాలు కూడా దిగ్విజయమవుతాయి. సంతాన సంపత్ప్రదం విభవంగా ఉంది కనుక వేరువేరుగా చెప్పవలసిన పంచాంగ శ్రవణం అంటే లోకం ఎట్లా ఉంది, కాలం ఎట్లా ఉంది, వర్షాలు ఎట్లా ఉన్నాయి, వర్షాలు ఎట్లా ఉన్నాయని అడిగేవాళ్ళే లేరు అనుకోండి, వెనకటి అడిగేవాళ్ళు. కానీ సుఖంగా శాంతిగా గడిచిన ఒక ఐదు సంవత్సరాల కంటే ఇప్పుడు జరగబోయే ఒక ఆరు సంవత్సరాలు ప్రతి సంవత్సరానికి ఒక శుభప్రదమైన విచిత్రాన్ని చూస్తూ కాలాన్ని గడుపుతామని విజ్ఞాపన చేస్తూ జై గణేష్.